ఎద్దుల యజమానికి గట్టిగా చప్పట్లు, చప్పట్లు. ఫోటోది. సిలిండర్ అడ్డం పెట్టు, సెల్లు నిలువు పెట్టు, ఫోటో బాగా వస్తుంది. అడ్డం పెట్టు.
అన్న ఇక్కడ రండి అన్న, సైడ్ రండి.
అట్ట రైట్ రైట్. పేరు చెప్పు. కాదనడు, లేదనడు, తనకడు బెనకడు. Okay, thank you.
అన్న కుర్చీ కావాలండి.
ఎర్రలింగన్న గారి జగదీష్ నాయుడు బిల్లలాపురం. ఆహా! రైట్, నాలుగు వందలతోనే ఉన్నాయి. వాటి శక్తి మేరకు బ్రహ్మాండమైన పోరాటం చేస్తున్నాయి. ఒకటి సూపర్ స్టార్, ఒకటి రెబల్ స్టార్. ఎడమది రెబల్ స్టార్, కుడిది సూపర్ స్టార్.
ఇక్కడ కుర్చీ ఎవరు ఎత్తుకోరు? చిన్న ఆడికి కుర్చీ తీసుకురా అన్న, ఇక్కడ కుర్చీ దాపో.
రెండవ రౌండ్ పూర్తయినది. 600 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 3 సెకండ్లలో పూర్తి చేశాయి. మిత్రమా, ప్రథమ స్థానానికి రెండవ రౌండ్లో 18 సెకండ్లు వెనుకబడి కొనసాగుతున్నాయి. రెండవ స్థానానికి ముందంజలో ఉన్నాయి. పోరాటం బ్రహ్మాండంగా చేస్తున్నాయి. తదుపరి ఎం ధనుష్ రెడ్డి, రాయవరం గ్రామం, లింగాల మండలము, నాగర్ కర్నూలు జిల్లా వారు సిద్ధంగా రావాలి. లేట్ చేయరాదు. జగదీష్ నాయుడు బెల్లలాపురం. అవును అవును. Rishi creation YouTube ఉన్నది, లైవ్ ఉందా రిషి? వీడియోలో అప్లోడ్ అయితే రేపు చూడండి. ఈ యొక్క ప్రోగ్రాన్ని సాయంత్రం అన్ని తీసి మొత్తము రిషి క్రియేషన్ అనే ఛానల్లో అప్లోడ్ చేస్తారు. ఇదే కాదు, ఎక్కడైనా బండలాగుడు పోటీలు నిర్వహిస్తే ఆ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు సమాచారం వస్తుంది. కార్యక్రమానికి మూడవ రౌండ్ పూర్తయినది. 900 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేశారు. మిత్రమా, ప్రథమ స్థానానికి మూడవ రౌండ్లో 30 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. పికప్ కావాలి. అవును అవును.
ఏనా? ఓ ఖాళీ ఉన్నాయి కదా.
గ్రీన్ కో వారు మన కార్యక్రమానికి అన్నదాతలు, వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ సంవత్సరానికి 2 లక్షల రూపాయలు ఇవ్వడం జరిగింది. గ్రీన్ కో ప్రాజెక్టు వారు, వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. వారి యాజమాన్యానికి ఈ సంవత్సరానికి గాను వచ్చే సంవత్సరానికి ముందుకు వచ్చినటువంటి దాతలకు పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇంకా ఎవరైనా వచ్చే సంవత్సరానికి దాతలుంటే ముందుకు రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
అన్న ఇప్పుడు మస్తు ఉన్నాయి పోనా ఖాళీగా. ఉన్నాయి ఉన్నాయి బాబు. ఆ యూట్యూబ్ అయినా కానీ, యూట్యూబ్ అయినా కానీ.
సీనియర్ విభాగము నిర్వహిస్తున్నారు, గౌరవ పెద్దలు నిర్ణయించుకున్నారు. హలో, 4వ రౌండ్ పూర్తయినది. 1200 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేశారు. ప్రథమ స్థానానికి 4వ రౌండ్ లో 59 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
అన్నదానానికి సంబంధించి గ్రీన్ కో కంపెనీ వారితో సహా మిగతా అన్నదాతలందరూ కూడా ధన్యజీవులు, పుణ్యజీవులే. అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఆర్కెస్ట్రాకు సహకరించి విరాళాలు ఇచ్చినటువంటి వారికి కూడా ప్రత్యేకంగా కమిటీ వారి తరపున ధన్యవాదాలు.
5వ రౌండ్ పూర్తయినది. 1500 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 55 సెకండ్లలో పూర్తి చేశారు. మిత్రమా, ప్రథమ స్థానానికి 5వ రౌండ్ లో 1 నిమిషము 15 సెకండ్లు వెనుకబడి కొనసాగుతున్నాయి. రెండవ స్థానానికి ముందంజలో కొనసాగుతున్నారు జగదీష్ నాయుడు, బిల్లలాపురం. అవును అవును, కుడి పక్కది సూపర్ స్టార్, ఎడం పక్కది రెబల్ స్టార్ అట. తదుపరి ధనేష్ రెడ్డి రాయవరం వారు సిద్ధంగా రావాలి. రాయవరం ఆరవ రౌండ్ పూర్తయినది. 1800 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 5 సెకండ్లలో పూర్తి చేశారు మిత్రమా. ప్రథమ స్థానానికి ఆరవ రౌండ్లో 1 నిమిషము 30 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి ముందంజలో కొనసాగుతున్నాయి. వెళ్లే రౌండ్ ఏడవ రౌండ్. జగదీష్ నాయుడు, బిల్లలాపురం గ్రామం, నంద్యాల మండలము, నంద్యాల జిల్లా వారు.
ఇంకెవరైనా వచ్చే సంవత్సరానికి ఉంటే దాతలు ముందరికి రావచ్చు. ఒకసారి అందరి పేర్లు. రాజు నాయక్ ఎల్కే తండ 50,000 రూపాయలు. దూద లక్ష్మ రవి మాజీ ఫీల్డ్ అసిస్టెంట్ 10,016. జమ్మినగర్ శివుడు వెలుగోడు రాజు బావ రాజు నాయక్ బావ 10,516. ముప్పు శలకాల తలవడిపి నడిపి రంగస్వామి, ముప్పు తలారి రంగస్వామి, ముప్పు వెంకటయ్య తోక చేయదలియ తోక పట్కాకు ముప్పు పెద్ద రంగస్వామి స్వామి సన పుల్లయ్య వీరు 5,000 చొప్పున 20,000 రూపాయలు ఇచ్చారు. ముప్పు కుటుంబం అందరికీ ధన్యవాదాలు. ఒకటే ప్రైజ్ ఏదైనా పెడితే మంచిదని సలహా ఏమన్నారు పెద్ద మనుషులకు. ఒండుట్ల పెద్ద బాలచెన్నయ్య కుమారుడు శ్రీరాములు 10,000, దేవరూరు పెద్దరంగడు ఒండుట్ల 10,000, చిన్నతాండ మధు నాయక్ 10,000, ఒండుట్ల టెంకాయల మద్దిలేటి కుమారుడు సుధాకర్ 10,000, చింతల రంగనాథము పైబోగుల మరియు ఎల్కే తాండ కె పెద్ద స్వామి నాయకు ఉభయులు కలిపి 40,000 రూపాయలు. ఒండుట్ల చిట్టెం శివరావు రెడ్డి గారు చిన్ననాగమ్మ గారు 4,000, ఖాజీ బాషా గని 5,000, ఫాదర్ బాషా గని 5,000, తలారి రామగోవింద్ ఒండుట్ల 10,000, ఒండుట్ల పెరుగు మద్దిలేటి 2 లక్షల రూపాయలు అటు ఇటు వచ్చే సంవత్సరానికి విరాళాలు.
ఏ చిన్న వెనక్కి రండి. ఓ చిన్న రే వెనక్కి రా. అలాగే వెనక్కి రాను కదా, వెనకెళ్ళకుంటే అయిపోయి కదా దొంగ.
ఇవన్నీ కంప్యూటర్లు ఎక్కినట్టే, మళ్ళీ దీనిలో వేరే ఏముండదు. ఖచ్చితంగా డౌన్ పేమెంట్ కావాల్సిందే ఇది. ఎందుకంటే సభలో మైక్ పలికిన తర్వాత ఇంకా వేరే ఆప్షన్ ఏమి ఉండదు.
కాకా కావా చేయగలగటం నిబంధన మేరకు తోలాలి. కమిటీలు గుంజేస్తారు. గుంజిపోయి గుంజి ఇచ్చేయి అంతే. మీరు ఓ 2 సార్లు చెప్పినాం కదా, మూడోసారి గుంజి.
దయచేసి చెయ్యి కామ తగలకుండా తోక ముట్టుకొనకుండా కమిటీ వారికి సహకరించగలరని విజ్ఞప్తి చేస్తున్నాం. దయచేసి చెయ్యి కామ తగలకూడదు.
7వ రౌండ్ పూర్తయినది. 2100 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 43 సెకండ్లలో పూర్తి చేసి ప్రథమ స్థానానికి వెనుకబడి రెండవ స్థానానికి ముందంజలో కొనసాగుతున్నాయి. ఈ రౌండ్ లో 147 అడుగుల దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగే అవకాశం ఉన్నది. నిబంధన మేరకు తోలాలి, కామా చేయి తగలరాదు. నీటుగా నిబంధన మేరకు తోలాల్సిందిగా విజ్ఞప్తి. భద్రనాయకు మనలో ఇద్దరు తిరగాల ఎద్దులెంబడి, ఇద్దరు ఇద్దరు తిరగాల మనలో ఎద్దులెంబడి. కామా చేయి తగిలిస్తే గుంజాల. భద్రం ఎక్కడను? సమయము 4 నిమిషాలున్నది. 8వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 53 సెకండ్లలో పూర్తి చేశారు. ప్రస్తుతానికి లాగిన 3 జతల్లో రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. వెళ్లే రౌండ్ 9వ రౌండ్ ప్రథమ స్థానానికి బాగా వెనుకబడి కొనసాగుతున్నాయి. 3 నిమిషాల 33 సెకండ్లు వెనుకబడి కొనసాగుతున్నాయి ప్రథమ స్థానానికి. వెళ్ళే రౌండ్ 9వ రౌండ్ జగదీష్ నాయుడు, బిల్లలాపురం.
ఎర్రగత్వ గోపాలు, చిన్న తాండ్రపాడు రత్నం రథసారథి గోపాల్, ఎర్రగత్వ గోపాల్ కోటలోకి రావాలా? ఎక్కడున్నా గోపాల్ మాత్రమే రావాలా? సమయం 3 నిమిషాలు మాత్రమే.
నేను ఊరుకున్నానా? నువ్వు ఊరుకున్నానా? ఎట్టనా అయిపోతుంది.
వెనక్కి నాయన.
సమయము 2 నిమిషాలున్నది. 9వ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 55 సెకండ్లు పూర్తి చేశారు. మిత్రమా, ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్న ఈ లాగిన 3 జతల్లో వచ్చే రౌండ్ 10వ రౌండ్. ప్రథమ స్థానానికి బాగా వెనుకబడి కొనసాగుతున్నాయి. జగదీష్ నాయుడు బిల్లలాపురం.
రే కనబడతలేదా? వెనక్కి పోతారా ఎద్దులు? ఏ చిన్న ఓన్నా ఓ సెల్ల కట్టుకున్నానా అన్న నిల్చో. నీకు ఎద్దులు కనబడతలేవా? వెనక్కి
తదుపరి ధనేశ్వర రెడ్డి, రాయవరం గ్రామం, లింగాల మండలము, నాగర్ కర్నూలు జిల్లా వారు సిద్ధంగా రావాలి.
నీకు
లేట్ చేయరాదు. ధనేశ్వర రెడ్డి, రాయవరం గ్రామం, లింగాల మండలము, నాగర్ కర్నూలు జిల్లా వారు సిద్ధంగా రావాలి. సమయము ఆఖరి ఒక్క నిమిషం ఉన్నది. 10వ రౌండ్ 14 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేశారు. వారి ఎద్దుల పరిస్థితిని బట్టి 40 సెకండ్ల సమయం ఉండగానే వారికై వారు పందెము నుండి స్వచ్ఛందంగా విరమించుకున్నారు. అప్పటికి వారు లాగిన దూరము ఆ గొలుసురాటి రమేశనా గొలుసురాటి ట్రాక్టర్కు మళ్ళీ తీసుకుంటారు. తీసుకోపో సుంకు. 4 పళ్ళలో ఉన్నాయి లేత దూడలని వాటి శక్తి మేరకు బ్రహ్మాండమైన పోరాటం చేశాయి. 10 రౌండ్ల దూరాన్ని లాగి, అనగా వారి మొత్తం స్కోరు 3000 అడుగుల దూరాన్ని లాగిన 3 జతల్లో ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి.